ప్రముఖ పారిశ్రామికవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు గారు ఎంవీఆర్ జన్మదిన వేడుకలను ముద్దుర్తి సర్పంచ్ కడిమి లక్ష్మీ వెంకట్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. చిన్నారులు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, రొట్లు, పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. సద్భావన టీం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కమ్యూనిటీ ఫ్రిడ్జ్ దగ్గర నూట యాభై మంది పేదలకు అల్పాహారం అందించారు. ప్రేమ సమాజంలో చిన్నారులకు, వృద్ధులకు అల్పాహారం అందించడంతో పాటు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంవీఆర్ యువసేన నాయకులు గాలి శ్రీనివాసరావు గారు, నానాజీ గారు, విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వడ్డీ సత్యారావు గారు, రాజు గారు, కోటి గారు, గణేష్ గారు పాల్గొన్నారు.
వాళ్ళకందరికీ కూడా thanks ఇప్పటి వరకు మాతో పాటు సహకరించినందుకు. ఈరోజు ప్రియ శిశువులైన మా అన్నగారు జన్మదిన వేడుకలు సంబంధించి ఈరోజు రోజులో పిల్లలు మిగతా ముసలి వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు ఫుడ్ ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ ఎక్కడ ఎవరు ఉండిపోయినా సరే మా అన్నగారి మనస్తత్వం పేదవాళ్ళకంటూ ఎప్పుడు కూడా ఆకలితో ఉండకూడదు, వాళ్ళకి ఎంతో కొంత మనం సహకరించాలి, మనకు ఉన్నంతలో ఎవరిని కూడా పస్తులు పడుకో పెట్టకూడదు, వాళ్ళకి ఎంతో కొంత మనం వాళ్ళ కడుపు నింపాలి, నింపినప్పుడే మన సమాజంలో ఒక మనిషిలా మనల్ని గుర్తిస్తారు జనాలు అన్న ఆలోచనతో ఈరోజు మాకందరికీ కూడా అదే విషయం ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఆయన జన్మదిన వేడుకల్లో సంబంధించి ఆయన కోరిన కోరిక తీర్చాలనే ఆలోచనతో ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేసాం. అలాగే ముసలి వాళ్ళకి కూడా ఈరోజు ఈ ఇంటర్ సీజన్ లో చలికాలంలో ఎక్కడో రోడ్డు పక్కన లేదంటే ఎక్కడో బయట పడుకుంటారనే ఆలోచనతో వాళ్ళకి బట్టలు, చదువుకునే పిల్లలకి పుస్తకాలు, అలాగే పెన్నులు అన్ని కూడా అందించి మీ అందరి ఆశీస్సులతో ఆయన ఇంకా మరికొద్ది కాలంలో ముందుకు రావాలని, ఇంకా మంచి మంచి రోజులు కలిగితే మీలాంటి వాళ్ళందరికీ కూడా మంచి చేస్తాడని చెప్పేసి ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఈరోజు చోడవరం ప్రేమ సమాజంలో ఎంఈఆర్ ఎంవీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఆశ్రమంలో ఉన్న డెబ్బై ఐదు మంది పిల్లలకు అల్పాహారం, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అలాగే పిల్లలకు బుక్స్, పెన్స్ పంపిణీ కార్యక్రమం ఎంవీఆర్ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ కొనసాగించడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమం చేస్తున్న ఎంవీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
వెళ్ళండి వెళ్ళండి. ఇంకేమైనా ఉంటే ఉంచండి. గోపి దగ్గర ఏమైనా ఉంటే.
వీడియో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.